లో మనుషులు ఏమనుకుంటారంటే, ఒకరికి డబ్బుంటే వాళ్ళు గొప్ప అనుకుంటారు, లేదా ఆస్తులుంటే గొప్ప అనుకుంటారు, లేదంటే ఏదో పెద్ద పదవిలో ఉంటే గొప్ప అనుకుంటారు, లేదా రాజకీయంగా శాసించే స్థితిలో ఉంటే గొప్ప అనుకుంటారు. ఇది మనుషుల దృష్టిలో. ఎందుకంటే ఈ భూమి మీద జీవించేటువంటి మనుషులు మనుషుల రీతిగానే ఆలోచిస్తారు. కాబట్టి వారి యొక్క ఆలోచన విధానం ఏంటంటే, భూమి మీద మంచి పదవి, అధికారం ఉంటే, లేదంటే బాగా డబ్బు ఉంటే, బాగా ప్రాపర్టీస్ ఉంటే గొప్ప ధన్యత అనుకుంటారు. కానీ కీర్తన 31వ అధ్యాయంలో 1-2 వచనాలలో దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఎవరైతే యెహోవా చేత నిర్దోషి అని అనిపించుకుంటాడో, ఎవరు అయితే హృదయంలో కపటం లేకుండా ఉంటారో వాడే ధన్యుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి మనం మనుషుల రీతిగా ఆలోచిద్దామా, దేవుని రీతిగా ఆలోచిద్దామా? దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మనుషులంగా అయితే డబ్బులు, ఆస్తి, పదవులు ఉంటేనే గొప్ప అనుకుంటాం. కానీ దేవుడు ఒక మాట చెప్తున్నాడు 32వ కీర్తన 1-2 వచనాలలో, నీ పాపాలకు నువ్వు పరిహార్థం పొందితే నువ్వు ధన్యుడవు. నీ దేవుని దృష్టిలో నిందారహితుడిగా ఉంటే నువ్వు ధన్యుడవు. కపటం, హృదయంలో కపటం లేకుండా ఉంటే ధన్యుడు అని చెప్తూ ఉన్నాడు దేవుని వాక్యం. దేవుడి మాటలు ఇవి. కాబట్టి మనము మనుషుల రీతిగా ఆలోచించొద్దు. దేవునికి ఏది ఇష్టమో ఆ రీతిగా మనం జీవిస్తాం. ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి కావాల్సిన తిండి, బట్ట కావాలి. అవి దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఆకాశ పక్షులను చూడుడే విత్తవు కోయవని చెప్తున్నాడు దేవుడు. వాటిని నేను పోషిస్తున్నా, మిమ్మల్ని పోషించలేనా అనేటువంటి దేవుడు. మరి మనం ఆయన చిత్తానుసారంగా ఆయన దృష్టికి ఏది మంచిదో, ఏది ధన్యతో ఆ రీతిగా మనం జీవిస్తాం.